హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఇదైతే నేను బియ్యం కడిగిన నీళ్ళండి. ఒక 2 డేస్ బియ్యం కడిగిన వాటరు పక్కన పెట్టేసి అది మంచిగా ఇట్లా పులిసిన తర్వాత దాంట్లో వెజిటేబుల్ వేస్టేజ్ ఉంటుంది కదా, టమాటా కానీ వంకాయ ఇంకా చిల్లీస్వి ప్రతి ఒక్కటి మనం కిచెన్లో ఏవైతే కట్ చేసుకుంటామో వెజిటేబుల్స్ ఆ తొక్కలు కానీ ఇంకా పాడైపోయిన ముక్కలు కానీ అన్నీ ఆ బియ్యం కడిగిన వాటర్లో, ఫ్లవర్స్ కూడా ఉన్నాయి చూడు దాంట్లో, ఆ బియ్యం కడిగిన వాటర్లో యాడ్ చేసుకోవాలి. మనకు ఇంచుమించు ఒక 1 వీక్ వరకు అయితే మనము దీన్ని వేసుకోవచ్చండి. రోజు వాటరు, బియ్యం కడిగిన వాటరు, కట్ చేసుకున్న తొక్కలు, బియ్యం కడిగిన వాటరు, కట్ చేసుకున్న తొక్కలు ఏవైనా సరే పొద్దున నైటు ఇంట్లో ఏవి వెజిటేబుల్స్ కట్ చేసుకున్నా, ఆకుకూరలు అయినా సరే, చిల్లీస్ అయినా సరే, ఫ్రూట్స్, ఇంకా ఇంట్లో డ్రాగన్ ఫ్రూట్ అయితే ఉందండి, అందుకనే కలర్ షేడ్ అయింది లిక్విడ్. మీరు అనుకుంటుండొచ్చు ఇంట్లో పింక్ కలర్ ఏంటి అని. డ్రాగన్ ఫ్రూట్ ఒకటి ఉంది, ఇంకా ఆనియన్ పీల్స్ తొక్కలు ఉంటాయి కదా, పొట్టు, ఉల్లిగడ్డ పొట్టు ఉంది దాంట్లో. ఇప్పుడు దీంట్లో 1 వీక్ అయితే వాసన వస్తుంది కదా అనుకుంటున్నారు కదా, అయితే వాసన స్మెల్ రాకుండా ఉండడానికి మనమైతే కొంచెం అయితే బెల్లం అయితే యాడ్ చేసుకోవాలన్నమాట దీంట్లో, ఓకేనా. ఆల్రెడీ నేను ముందు వేసిన బెల్లము ముందు కూడా దీంట్లో యాడ్ చేసుకున్నా, కాకపోతే మళ్ళీ మీకు చూపించడానికి కొంచెం బెల్లం అయితే ఇప్పుడు యాడ్ చేసిన. రోజు మనం తొక్కలు వేసినప్పుడు ఒకసారి ఇంకా వాటరు, బియ్యం కడిగిన వాటర్ వేస్తాం కదా, అప్పుడు జస్ట్ ఒక్కసారి ఇట్లా తిప్పాలన్నమాట. దీన్ని తిప్పి మళ్ళీ మొత్తము దీన్ని ప్యాక్ చేసి పెట్టొద్దండి, కొంచెం గాలి పోయేటట్టు క్లాత్తో కవర్ చేసుకోవాలి. మొత్తం ప్యాక్ చేసి మనము మూత పెట్టేసుకుంటే గాలి ఆడక స్మెల్ వచ్చి ఫంగస్ వచ్చి ఒక రకంగా అయిపోతుంది. అందుకని ఏంటంటే బట్టతోని కవర్ చేసుకోవాలి, ఏదైనా మంచిగా గాలి పోయే బట్ట, దోమలు ఏమి ఈగలు దోమలు ఆలకుండా ఇట్లా బట్టతోని కవర్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తారు కదా తెల్ల తెల్లగా, ఇదంతా బియ్యం కడిగిన కడుగు వాటర్ అనమాట. ఇట్లా వైట్గా వచ్చేస్తుంది కదా మనకు బియ్యం కడిగిన కడుగు నీళ్ళు, మనం మామూలు ఒక 2 డేస్ అట్లా పెడితే అట్లా అవుతుంది అనమాట. ఇంకా నేనైతే ఇప్పుడైతే వర్షాలు ఈ రోజైతే ఫుల్ వర్షం పడిందండి. ఈరోజు ఇద్దాం అనుకున్న మొక్కలకు, కానీ ఫుల్ వర్షం పడింది. ఇంచుమించు ఒక 2-3 డేస్ వరకు అయితే నా మొక్కలకు వాటర్ అవసరం లేదు. అప్పుడు 2-3 డేస్ తర్వాత నేను మొత్తము మొక్కలు ఎండిపోతాయి కదా కుండీలలో మొత్తం. అంటే ఎండిపోవడం అంటే మొక్కలు ఎండిపోవడం కాదు, మట్టి కుండీలలో ఉన్న మట్టి మొత్తము డ్రై అయిన తర్వాత కొంచెం ఉంది అన్నప్పుడు ఈ లిక్విడ్ ఇస్తే ఏమవుతుందంటే మొక్కలు మంచిగా డైరెక్ట్ వాటర్ ప్లేస్లో ఈ లిక్విడ్ని తీసేసుకుంటాయి కాబట్టి నేను అట్లా ఇచ్చుకుంటాను అనమాట. కొంచెము ఎప్పుడు లిక్విడ్ ఇవ్వాలనుకుంటామో అప్పుడు ఒక 1 డే 2 డేస్ మనం మొక్కలకు ఎప్పుడైనా వాటర్ ఇవ్వకుండా ఆపేయాలన్నమాట. కొంచెం మట్టి డ్రై కానియాలి, అప్పుడే మనం ఇచ్చిన లిక్విడ్ మొక్కలు తీసుకుంటాయి, వేస్ట్ కాదనమాట. ఆల్రెడీ మనము సాయిల్లో వాటర్ ఉండి మట్టి పచ్చిగా ఉందనుకోండి, మట్టి పచ్చిగా ఉన్నప్పుడు ఇస్తే ఏం లాభం చెప్పండి? కింద డ్రైనేజ్ హోల్ నుంచి మనం ఇచ్చిన లిక్విడ్ వాటర్ మొత్తం వెళ్ళిపోతుంది, ఇచ్చిన ఉపయోగం ఏమి ఉండదు. అందుకని ఈ టిప్ అనమాట. ఎప్పుడూ లిక్విడ్ ఇవ్వాలనుకున్నా అస్సలు వర్షం పడ్డ తర్వాత కానీ మట్టి పచ్చిగా ఉన్నప్పుడు ఇస్తే వేస్ట్ అండి, మొక్కలు తీసుకోవు. ఎందుకంటే ఆల్రెడీ వాటర్ ఉంటుంది వీటికి కాబట్టి తీసుకోవు, వేస్ట్ మనం ఇవ్వడము. అందుకనే మట్టి డ్రై ఉన్నప్పుడు కొంచెము అట్లా ఇస్తే బెస్ట్ అని నా సజెషను, ఓకేనా? నేనైతే అట్లనే ఇస్తానండి, అందుకనే మీతో.
ఇప్పుడు 5 డేస్ అవుతుందండి ఇదైతే నేను కింద పెట్టుకొని. దీంట్లో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకున్నా నేను, ఇంకా కొంచెం ఇంగువ కూడా వేసుకున్నా, బెల్లము, ఇంకా బియ్యం కడిగిన నీళ్ళు. ఈ వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి దీంట్లో చూడండి. అన్ని పీల్స్ ఉన్నాయి, అన్ని తొక్కలు, ప్రతి ఒక్కటి ఉంది దీంట్లో అయితే. ఇగో ఇట్లా నేను ఇన్ని రోజులు ఏం చేసిన అంటే మొత్తం ప్యాక్ చేసి పెట్టలేను నేను. ఈ చున్నీ ఇట్లా కవర్ చేసిన, చూసారా? ఈ చున్నీ ఇట్లా కవర్ చేసి పెట్టేసిన. అది బంద్ చేయవా? చూడండి, నా మొక్కలు అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను నేను. కంప్లీట్గా డ్రై అయిపోయి ఉన్నాయి అన్నమాట. చూడండి, కొంచెం ఆకులు ఇట్లా తెలుస్తున్నాయి కదా.
చూస్తారు కదా, ఇదిగో ఇట్లా అయిపోతాయి అన్నమాట. ఇట్లా ఉన్నప్పుడు ఇస్తా. మొత్తము కంప్లీట్గా లోపల కొంచెం తడిపొడి ఉంటుండొచ్చు, కానీ మట్టి మొత్తం ఇట్లా అయిపోతుంది. ఇట్లా అయిపోయినప్పుడు ఇస్తే ఏంటంటే డైరెక్ట్ మొక్క తీసుకుంటుంది అనమాట. లేకపోతే మనకు కింది నుంచి డ్రైనేజ్ హోల్ నుంచి వెళ్ళిపోతాయి వాటర్, లిక్విడ్ ఏదైనా. ఇంకా మొత్తం డ్రై అయిపోయినాయి. ఆడబట్టే టైం ఇట్లా ఇట్లా కొమ్మలన్నీ ఇట్లా అయిపోయినాయి చూడండి, అన్నీ అట్లనే అయిపోయినాయి. 2 డేస్ నుంచి నేను వాటర్ ఇవ్వలేదు. మీకు చెప్పినా కదా నేను వాటర్ ఇవ్వద్దు మనము లిక్విడ్ ఇచ్చే ముందని, అందుకని ఇది చాలా ఎక్కువైపోయేటట్టుంది నాకు. అందుకని నేను కొంచెం ఎక్కువ వేసుకున్నా నష్టం ఏం లేదండి ఇది. నేను ఒక బకెట్కి, చిన్న బకెట్కి ఒక డబ్బా వేసేసుకున్నా. ఇక్కడ సైడ్ అయితే నేనైతే నీమ్ ఆయిల్, ఇందులో అయితే నీమ్ ఆయిల్ ఒక షాంపూ ప్యాకెట్ వేసి ఇట్లా కలుపుకొని జస్ట్ అప్పుడప్పుడు ఇట్లా ఎండు ఉన్నప్పుడు ఇస్తా. ఫుల్ ఎండు ఉందన్నమాట మార్నింగ్ టైం. ఇప్పుడు ఎండు ఉంది కాబట్టి నేనైతే మొక్కలకు జస్ట్ ఏమన్నా చీడపీడ ఏమన్నా పురుగు అట్లుంటే పోతుందని, లేకున్నా సరే అప్పుడప్పుడు వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి, నాకు ఎప్పుడు వీలైతే అప్పుడు ఇట్లా ఇచ్చేసుకుంటాను అనమాట. ఇది లిక్విడ్ స్ప్రే చేస్తాను అనమాట. ఓకేనా? ఈ బాటిల్ అంటే అంజాదతోని నేను కలుపుకుంటా ఇది. మిరప చెట్టు ఇట్లా అన్నిటికీ. ఓకేనా? ఇది చూడండి మొగ్గలు ఎంత బాగా వస్తున్నాయి మనం పెట్టుకున్న రోజ్ ప్లాంట్కి. ఇక్కడొకటి చూసారా, ఇక్కడొకటి, ఇక్కడొకటి స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ అయిన ఫ్లవర్ ఆల్రెడీ ఫ్లవర్ ఎండిపోయింది. నేనైతే చెట్టు నుంచి అయితే ఫ్లవర్ తెంపనండి, నాకు ఎందుకో అది చెట్టుకుంటేనే అందం అనిపిస్తుంది. అందుకని చూసి ఆనందపడతాను నిన్న మొక్కలకు ఫ్లవర్స్ వరకు వస్తే. కంపల్సరీ అనుకుంటే దేవుడికి పెడతా, లేకపోతే అస్సలు తెంపను నేను, అట్లనే వదిలేస్తాను అనమాట. పచ్చిమిర్చి. ఓకే, చెప్పినా కదా మీకు ఇందాక. ఇప్పుడు చూడండి ఇది చాలా మొత్తం డ్రై అయిపోయింది, మట్టి చాలా మొత్తం డ్రై అయిపోయింది. ఇప్పుడు లిక్విడ్ ఇస్తాను నేను. అయితే నేను ఆన్లైన్లో వాటరు ఇచ్చేది ఉంటుంది కదా క్యాను, అది బుక్ చేసుకున్నా, దాంతో ఇచ్చుకుందామని.
ఇదైతే తీసుకున్నానండి, బుక్ చేసుకున్నా. ఎందుకంటే డైరెక్ట్ జగ్గుతో డబ్బాతో పోస్తే వేర్లు బయటకు వచ్చి మట్టి బయట పడిపోతుంది, అందుకని ఇది తీసుకున్నాను నేను వాటర్ వేయడానికి. ఓపెన్ చేయి. ఎందుకంటే ఇది జాలీలు జాలీలు వస్తుంది కదా మనకు. ఇది 200 చేంజ్ పడింది. దీంతో పాటు నాకు 260 300. దీంతో పాటు కట్టర్ కూడా వచ్చింది నాకు. వాటర్, ఈ వాటర్ ఇందులో ఇవి డబల్. అవునా? అవి చున్నీ పెట్టేసి, చున్నీ ఈడ చున్నీ ఉంది కదా, ఇది చూడండి ఇట్లా వచ్చింది, జాలీలాగా షవర్ టైప్ వచ్చింది. దీంతో పోస్తే వర్షం పడ్డట్టు పడుతుంది మనకు మంచిగా మొక్కలకు. ఇగో ఇది కూడా వచ్చింది. సపరేట్గా ఉంటే ఎక్కువ ఉంది ఇది. మనము కొమ్మలు కట్ చేసుకుంటాం కదా, ప్రూనింగ్ చేస్తాం కదా, ప్రూనింగ్ కోసం అని పాతది ఉంది, అది మొండిగా అయిపోయింది, అందుకని ఇది తీసుకున్నాను నేను. ఓకేనా? ఈ హోల్స్ చిన్నగా ఉన్నందుకు లిక్విడ్ వడబట్టుకుంటున్నాను చూడండి. ఓకే, చూడండి ఎంత బాగా వస్తుంది చూడండి. ఇది చాలా బెటర్ ఉంది. టైట్ టైట్ పెట్టారు మూత. ఇది బీర్నీస్ అండి. ఇది ఈ చెట్టు, ఈ 4 మొక్కలు ఉన్నాయి. స్టార్ట్ అయింది బీర్నీస్ పూత. మీకు చెప్పిన ముందు కూడా నేను నా మొక్కలకు ఈ వేరే ఏమి ఇయ్యను నేను, జస్ట్ ఈ లిక్విడ్సే ఇసుకుంటాను నేను ఇంట్లో తయారు చేసినాయని. ఎక్కువ ఇయ్యొద్దు అనమాట. ఎక్కువ ఇస్తే ఏమంటే కింద డ్రైనేజ్ హోల్ నుంచి వెళ్ళిపోతుంది కదా. కిచెన్ వేస్టేజ్ మొత్తం దీంట్లోకి వచ్చేసిందండి. ఒక చెట్టు మొదట వేసేసుకుంటాం మొత్తము. తర్వాత మట్టి తీసి ఈ వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత డ్రై అయినాక కొంచెం మట్టి తీసి నేను మొక్కలకి వేసేసుకుంటా, లేకపోతే కంపోస్ట్లో కలిపేసుకుంటా అనమాట. చూడండి, ఓకేనా? అన్నీ ఉన్నాయి దీంట్లో తొక్కలన్నీ, కానీ చాలా మంచిది మొక్కలకి. ట్రై చేయండి మీరు. ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నా అంటే బయట నుంచి తెచ్చి ఎట్లాంటి ఎరువులు బయట నుంచి కొనుక్కొచ్చిన ఏ కెమికల్స్ వేయాల్సిన అవసరం లేదు మన మొక్కలకి. మనం ఇంట్లోనే వేస్ట్గా పడేసే వాటితోనే మనం చేసుకొని వేసుకోవచ్చు. ఆ ఉద్దేశంతో ఎన్నిసార్లు చెప్తున్నా ఏమనుకోవద్దు.
ఓకేనా? చూడండి, మొత్తం డ్రై అయినాక ఇస్తే చాలా హెల్తీగా తొందరగా ఫ్రూటింగ్ వస్తుంది, తొందరగా పూత కాత అంతా ఎంత ఉంది చూడండి. వంకాయ పూత, టమాటాలు, పచ్చిమిర్చి. ఓకేనా? ఇదండి ఈరోజు అయితే వీడియో. ఆల్రెడీ ముందు నేను ఒక 15 డేస్ ముందు పెట్టిన, 1 మంత్ బ్యాక్ పెట్టిన, అప్పుడు ఇచ్చుకున్నాను అనమాట. ఒకసారి మళ్ళీ ఒకసారి అని చెప్పేసి నేను అప్పుడు అన్నీ కలపలేను, అలా ఇంగువ పసుపు వేయలేకుండే అప్పుడు. ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం డిఫరెంట్గా ఉంటుందని ఆ రెండు యాడ్ చేసిన. కొంచెము డ్రై అయిన తర్వాత ఇవ్వాలన్నమాట. ఓకేనా? నా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. Please subscribe my channel. మీరు కూడా 2 మొక్కలు నాటుకోండి, ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుంది. మనం పెంచుకున్న మొక్కలకు వెజిటేబుల్స్ ఫ్రూటింగ్ వస్తుంటే.
ఇక్కడ చూడండి, నేను ఒకటి చూపిస్తాను మీకు. నేనైతే ఫస్ట్ టైం బీర్నీస్ ఫస్ట్ టైం పెట్టినా, బీర్నీస్ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ చూడండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. చూడండి, ఎప్పుడు నేను కొనుక్కొచ్చేది నా బీర్నీస్, ఇప్పటి వరకు నేను నా టెర్రస్లో బీర్నీస్ పెట్టలేదు. ఈసారి బీర్నీస్ స్టార్ట్ అయింది. ఓకేనా? ఫుల్ హ్యాపీగా ఉందండి, అందుకని మీతో షేర్ చేసుకుంటున్నాను నేను. ఇంకా చూడండి, ఫుల్ పూత అయిపోయింది. 4 మొక్కలు వేసుకున్నా దీంట్లో. ఇది చెప్పినా కదా మీకు, ఇల్లు మాడిఫై చేసేటప్పుడు కిచెన్లో సింక్ ఉంటుంది కదా, కిచెన్ సింక్ అనమాట. ఇది స్టీలు, మధ్యలో ఒకటి పెట్టేసి నేను దీంట్లో మట్టి వేసేసుకున్నాను అనమాట. ఏదైతే ఏందండి, మనకు కావాల్సింది మొక్కలు పెంచుకోవడం అంతే. మట్టి ఉంటే సరిపోతుంది. ఇంకా ఎరువులు ఏం బయట నుంచి కొనుక్కరావాల్సిన అవసరం లేదు. మనం అనుకుంటే ఏదైనా చేయగలుగుతాం కాబట్టి నేను ఇట్లా చేసుకుంటున్నా. ఓకేనా? Thank you for watching. Bye.